Hello friends, ఈరోజు మనము ఈ వీడియోలో ఈ Sony tape recorder with C D player. ఇది ఈ సిడి ప్లేయర్ పైన ఉంటుంది, కానీ జనరల్ గా ఈ సిడి ప్లేయర్లు ఫెయిల్ అవుతాయి, లెన్స్ అవి వీక్ అయిపోయిన దాని వల్ల దీన్ని రిపేర్ చేయలేము. దీనిలో ఉండే టేప్ రికార్డర్ మనం రిపేర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ డిజిటల్ కంట్రోల్స్ అంటే సెలెక్ట్ చేసుకోవడానికి దానికి కావాల్సిన ఇది. యాక్చువల్ గా దీనిలో ప్రాబ్లం ఏమైందంటే దీనిలో ఇన్సైడ్ ఈ సిడి ప్లేయర్ కావాల్సిన సర్క్యూట్, ఈ సెలక్షన్ స్విచెస్ ఇవన్నీ కూడా డిజిటల్ లో ఉంది. దీనిలో దీనిలో మెయిన్ ప్రాబ్లం మనకి టేప్ రికార్డర్ లో, ఇది టేప్ రికార్డర్ ఫ్రంట్, ఇది సోనీ కంపెనీది. దీనిలో మెయిన్ ప్రాబ్లం మనకు అన్ని బాగుంది, స్పీకర్లు ఫెయిల్ అయినాయి దీనిలో. ఈ స్పీకర్లు కూడా ఇప్పుడు మనం మౌంట్ చేసి ఉండేది రివర్స్ లో మౌంట్ చేస్తున్నాము. మ్యాగ్నెట్ బయటకు వచ్చింది, మీకు బాగా కనబడుతోంది. దీనిలో ఇలా మౌంట్ చేయడానికి కారణం ఏమంటే, ఇది యాక్చువల్గా దీనిలో వచ్చిన స్పీకర్స్ ఇవి ఇవి ఇట్లా మౌంట్ చేసి ఉంటారు. మ్యాగ్నెట్ కూడా ఇన్సైడ్ ఉంటుంది స్పీకర్ లోపల. కాయలు అన్ని కూడా రివర్స్ లో వచ్చి పేపర్ బయటకు వచ్చి ఇది బయటికి మౌంట్ అయి ఉంటుంది. అంటే అవుట్ సైడ్ కి మనకు స్పీకర్ పేపర్ ఇలా కనిపిస్తుంది. ఇది ఇట్లా ప్లేస్ చేసి ఉంటారు. ఇదే విధంగా ఈ రెండు స్పీకర్లు, దీనిలో ఈ రెండు స్పీకర్లు కాయిల్స్ ఫెయిల్ అయినాయి. దీన్ని మార్చి రెడీ చేయాలన్నా కూడా కొంచెం కష్టమైన పని, పర్ఫెక్ట్ గా వస్తుందని కూడా చెప్పలేము.
General గా స్పీకర్ అంటే మనకు బ్యాక్ సైడ్ మ్యాగ్నెట్ ఉంటుంది, లోపల కాయలు, ఈ పేపరు ఇలా ఉంటుంది. మనకు దీనిలో ఉన్న స్పీకర్, ఈ సోనీ టేప్ రికార్డ్ లో ఉన్న స్పీకరు టోటల్ గా రివర్స్ లో ఉంటుంది. అంటే ఈ పేపర్ బయటికి ప్రొజెక్ట్ అయ్యింది, మ్యాగ్నెట్ కూడా లోపల ప్లేస్ చేసి దానికి కావాల్సినవన్నీ కూడా లోపల పెట్టారు. దీన్ని బిగించేటప్పుడు మనం మామూలుగా ఈ స్పీకర్ ని ఇలా బిగిస్తాము, కానీ దీన్ని బిగించేటప్పుడు ఇలా బిగించినప్పుడు ఫ్లాట్ గా వస్తుంది. ఈ ఫ్లాట్ గా ఇక్కడ రావడానికి కారణం ఎందుకంటే ఈ టేప్ రికార్డర్ డిజైన్ లో ఈ బ్యాక్ సైడ్ కంపార్ట్మెంట్ దానిలో స్పేస్ లేదు, అంటే బోర్డ్స్ అన్ని కూడా అడ్డం వచ్చేటట్టు ఉన్నాయి దానిలో. ఈ బ్యాక్ సైడ్ ఇక్కడ ప్లేస్ లేని దానివల్ల ఈ స్పీకర్ ఇట్లా వచ్చి దీనికి పర్ఫెక్ట్ గా అంటే ఇట్లా వస్తుంది యాక్చువల్ గా స్పీకర్ మౌంట్ అయ్యి, దానివల్ల ఇక్కడ ప్లేస్ లేని దానివల్ల ఈ లోపలికి తగ్గట్టు పెట్టారు. ఇక్కడ బ్యాస్ రిఫ్లెక్స్ కోసం బాగా ప్లేస్ ఇచ్చారు. సో ఇప్పుడు మనము ఇక్కడ ప్లేస్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇది ఎన్క్లోజర్ మారి ఇదంతా కూడా ఎన్క్లోజర్ అయ్యి బాగా సౌండ్ ఎఫెక్ట్ బాగా రావడానికి అవకాశం ఉంటుంది. అది దీనిలో ఉన్న స్పెషాలిటీ. దీని అన్ని బిగించాక ఒకసారి చెక్ చేద్దాము. దీనిలో టేప్ రికార్డర్లు ఈ బెల్ట్స్ అవి కూడా వీక్ అయినాయి, ఈ బెల్ట్స్ కూడా మార్చేసి అన్ని రెడీ చేశాము. ఈ సిడి ప్లేయర్ పనిచేయదు. ఇది యాక్చువల్ గా దీంట్లో ఈ లెన్స్ వీక్ అయిపోతాయి, దానివల్ల కూడా అవి మనం ఏం చేయలేము దీన్ని. నెక్స్ట్ ఇక్కడ మనం టేప్ రికార్డ్ రెడీ చేసాము. టేప్ రికార్డు బెల్ట్స్ పోయింటే బెల్ట్స్ అన్ని మార్చి రెడీ చేసాము. టేప్ రికార్డ్ వస్తుంది. ఇక్కడ టేప్ మోడ్ సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది.
ఇది రేడియో మోడ్. ఇక్కడ పవర్ బటన్ ఉంది, ఆఫ్. ఇది స్పీకర్లు ఈ విధంగా సెట్ చేసిన దాని మూలన మంచి ఎఫెక్టివ్ గా బాగా వస్తుంది. దీనిలో విచిత్రం అంతా కూడా ఈ స్పీకర్ లోనే ఉంది ఆ ఫిక్సింగ్. దాన్ని మనం కూడా ఓవర్కమ్ చేసి మామూలు స్పీకర్లే దానికి వేసి ఈ మ్యాగ్నెట్స్ రివర్స్ లో పెట్టి పెట్టాము. దానివల్ల ఎఫెక్ట్ బాగా వస్తుంది. Thank you for watching this video.